మరి ఇంత చిన్న ప్రసాదం అయితే సరిపోదేమో అనిపిస్తుంది.
కొంచెం ఫోన్
బట్ ఈ సినిమా కోసం నిజంగా మహేష్ బాబు అన్న ఫ్యాన్స్ అయితే ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమా కోసం ఒక పవన్ అన్న అభిమాని నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నాను. ఆయన స్థాయి సినిమా ఇంతవరకు ఎప్పుడు పడలేదు. మహేష్ అన్న స్థాయి ఏంటో రాజమౌళి సినిమాతో తెలుస్తుంది. గుంటూరు కారం, చెత్త చెత్త సినిమాలన్నీ వచ్చినాయి.
ఇప్పుడు అది చూస్తే కొంత డివోషనల్ టచ్ ఇచ్చినట్టు అనిపిస్తుందా బ్రో?
ఎలా అనిపిస్తుంది ఆ ఫస్ట్ లుక్?
ఒకప్పుడు ఇది చూస్తా ఉంటే ఈ పోస్ట్ ఛత్రపతిలో కూడా మనకి ప్రభాస్ గారి మెడలో ఇట్లే ఉంటది అనిపిస్తుంది, శంఖం ఉంటది.
శంఖం ఉంటుంది.
సో ఏమో ఏం దాచిపెట్టాడు రాజమౌళి అన్న. రాజమౌళి అన్న సినిమా అంటే తెలుసు కదా.
అంటే హాలీవుడ్ సినిమా అని చెప్పి డివోషనల్ సినిమా తీస్తాడంటారా?
లేదు లేదు, హాలీవుడ్ సినిమానే తీస్తాడు. ఈసారి నిజంగా మహేష్ అన్న ఇచ్చే రికార్డులకి అవతార్ రికార్డులు కూడా ఉండవు. పుష్ప కాదు, దంగల్ రికార్డులు కాదు, అవతార్ రికార్డులు కూడా లేపేస్తాడు మహేష్ అన్న. నిజంగా నెంబర్ 1 అనే స్థాయికి, నెంబర్ 1 అనే పదానికి నిర్వచనం చెప్పాలంటే మన టాలీవుడ్లో మహేష్ అన్న. ఒక పవన్ అన్న అభిమానిగా చెప్తున్నా. ఒక ఎన్టీఆర్ అంటారు, ప్రభాస్ అంటారు, లేదంటే వాళ్ళందరూ గుండెలు మీద చేసుకొని చెప్పండి, నెంబర్ 1 అనే ఒక పదానికి నిజమైన అర్థం అంటే మహేష్ అన్న. గ్లామర్ కానీ 1000 మంది హార్ట్ ఆపరేషన్ చేయించారు చిన్నపిల్లలకి. నిజంగా పవన్ అన్న దేవుడు, పవన్ అన్న దేవుడు అంటారు. పవన్ అన్న మహేష్ బాబు ఇద్దరు దేవుళ్ళు.
కానీ ఇంత పెద్ద బర్త్డేకి ఏదో ఎక్స్పెక్ట్ చేశారు కదా, అలాంటిది.
ఎన్ని ఆస్కార్లు కొడతారు బ్రో?
కనీసం ఇదన్నా వదిలాడన్నా, ఇది కూడా వదలరేమో అనుకున్నా. ఎందుకంటే రాజమౌళి గారి గురించి తెలుసు కదా, 5 సంవత్సరాలు పోనీలే, 5 సంవత్సరాల తర్వాత వచ్చినా సరే 50 సంవత్సరాలు ఏజ్లో ఉన్నాడా అన్న. అతడు సినిమా చూసి వస్తున్నాను, ఆ మిల్క్ నిజంగా అనదు. 30కి మాకు తెల్లగడ్డలు వచ్చి ముగ్గురు బిడ్డలు పుట్టేసి ఎట్టెట్టో పొట్టలు పెంచుకుని అయిపోయినాము. 50 సంవత్సరాల ఏజ్లో ఉన్నాడా అన్న. నిజంగా ఎక్కడో హాలీవుడ్లో పుట్టింటే వాళ్ళు ఉన్నారు చూడు, చార్లీ చాప్లిన్, జాకీ చాను, చాలా మంది పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు కదా, టామ్ క్రూజ్, ఆ రేంజ్ లో ఉండాల్సిన హీరోని తీసుకొచ్చి టాలీవుడ్ లో పుట్టించారు.
టామ్ క్రూజ్.
నిజంగా ఆయన స్థాయి హాలీవుడ్ అన్న.
ఈసారి ఎన్ని ఆస్కార్లు కొడతా అంటావు బ్రో?
ఈసారి మహేష్ అన్నకు ఒక ఆస్కారు, రాజమౌళి అన్నకు ఒక ఆస్కారు కంపల్సరీ, ప్రియాంక చోప్రాకు ఒక ఆస్కారు, 3 ఆస్కార్లు తెచ్చేస్తారు. ఒకవేళ కీరవాణి కొడితే మళ్ళీ ఇంకో ఆస్కార్ తెస్తారు. నిజంగా ఈ సినిమాతో మహేష్ అన్న పెట్టే రికార్డులు మామూలుగా ఉండవు. మొన్న గబ్బర్ సింగ్, ఖుషి రిలీజ్ రికార్డులు అనుకుంటే అసలు మహేష్ అన్న ఏ సినిమా రిలీజ్ చేసినా రిలీజ్ రికార్డులు చూసారుగా. మురారి, కలేజా, ఈ రోజు అతడు రిలీజులతోనే 30-50 కోట్లు కొట్టే స్థాయి మహేష్ అన్నది, అది కూడా ఫ్లాప్ సినిమాలతో.
అది కూడా ఫ్లాప్ సినిమాలతో.
సో చాలా మంది నెంబర్ 1 నెంబర్ 1 అనుకుంటున్నారు. నెంబర్ 1 ఎవరో గుండెలు మీద చేసుకొని చెప్పండి. మన టాలీవుడ్ నెంబర్ 1 మహేష్ అన్నే.
అంటే ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా మీరు.